కున్నాక ఒక పళ్ళెంలోనికి తీసుకోవాలి పక్కకి. అదే ఆయిల్లోనికి 1 టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేయించుకోవాలండి ఎర్ర రంగు వచ్చే వరకు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. వంకాయలు కట్ చేసి ఇట్లాగా 4 పలకలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నామండి వంకాయలన్నీ. వాటిని ఇందులోకి వేసేసుకోవాలి.